INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లిలో మండల వైస్ ఎంపీపీ ఏనుగు శ్రీనివాస్ అలియాస్ బంక్ శ్రీను పుట్టినరోజు వేడుకలు అభిమానులు, కార్యకర్తల మధ్య ఘనంగా జరిగాయి. ఆయనతో అభిమానులు, వైసీపీ కార్యకర్తలు భారీ కేక్ కట్ చేయించడంతో పాటు శాలువా కప్పి పూలమాలలతో ఘన సన్మానం చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ప్రజాభిమాని బంక్ శ్రీను పుట్టినరోజు వేడుకలు తమ మధ్యలో జరుపుకోవడం ఆనందంగా ఉందని అభిమానులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బంక్ శ్రీను మాట్లాడుతూ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన వైసీపీ కార్యకర్తలకు, అభిమానులకు, తనకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, సామాన్య కార్యకర్త నుండి తనను ఈ స్థాయిలో నిలబెట్టి ఇంతటి ప్రజాభిమానాన్ని అందించిన నాయకులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో పెదిరెడ్డి నానిబాబు, సామన శివాజీ, గొర్లె రాంబాబు, దేశిట్టి చిన్న యేసుబాబు, ద్రాక్షారపు సత్యబాబు, చింతపల్లి చంటి, జక్కా త్రిమూర్తులు తదితరులు పాల్గొని బంక్ శ్రీనుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
మా ఇంటికి, మా సినిమా ఇంటికి మీరు అక్కడుంటే మా వాళ్ళు ఇక్కడ ఉంటే నేను తెలుస్తుంది. సినిమా వాళ్ళదిలే. మేము ఇక్కడ అన్ని గుడి దగ్గర వెళ్ళమంటే వాళ్ళు గొప్ప కూకున్నారంట. దొప్పోళ్ళు వీళ్ళు ఇక్కడ కూకున్నారు.
ఓకే తమ్ముడు, క్లాప్సా?
కటింగ్ లో మంచి సాంగ్ వచ్చింది.
మనోడికి కదా
తమ్ముడు ఎక్కడ మురుగన్న సినిమా ఇలా మా బాబాయ్ కూడా ఎత్తుంటా ఫస్ట్ పెట్టకలే మామూలు చూసి.
తాతయ్య, ఓ రెండు నిమిషాలు ఫోన్ చేస్తున్నాడు చెప్పు మనోడికి. అక్కడ ఉండమని.
ఓహో, ఏ సాంగ్లు వస్తున్నాయండి బాబు?
తీసాం బాయ్.
పెట్టాడు ఒకటి, కోసినాడు ఒకటి,
సారీ, జెండా ఇది చూద్దాం.
సింక్ అయిపోతున్నాయి అలాగా.
చంద్రబాబు ఎవరన్నా కొంచెం చెట్టు కేక్ వేస్తుందా?
ఓకే. ఓకే.
దా అనే అనేదా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.